మీరు నెల్సన్ మండేలా గారి యొక్క జీవిత చరిత్ర a long walk to freedom అన్న పుస్తకం చదివితే ఆశ్చర్యకరమైన సందర్భాలు కనపడతాయి. కారాగారం నుంచి నెల్సన్ మండేలా గారిని ఆయనతో పాటుగా ఆఫ్రికా స్వాతంత్రం కోసం ఉద్యమించినటువంటి యోధుల్ని వాహనం ఎక్కించి తీసుకెళ్ళి ఎండలో తెల్లటి సున్నపు బట్టీల దగ్గర రాళ్ళు కొట్టించేవారు. అంత మండుటెండలో సూర్యకాంతి సున్నపు బట్టీల మీద పడి తెల్లటి కాంతి కళ్ళు మిరుమిట్లు గొలిపేలా వచ్చేది. ఆ సుత్తులు పెట్టి కొడుతుంటే ఆ సున్నపు ధూళి వెళ్ళి కళ్ళల్లో పడి కంటిలో ఉన్న తడితో కలిసి గడ్డ కట్టి కంటి చూపు సరిగా కనపడేది కాదు. పగలంతా అంత వేడి, అంత వెలుతురులో పనిచేసి రాత్రి కారాగారానికి వెడితే కంటి చూపు మందగించి సరిగా కనపడేది కాదు. అంత సూర్యకాంతిని తట్టుకోవడానికి వీలుగా కళ్ళజోళ్ళు ఇమ్మని అడిగితే 3 సంవత్సరాలు ఇవ్వకుండా వాళ్లతో అంత కష్టపెట్టి సున్నపు బట్టీల్లో రాళ్ళు కొట్టించారు. చివరికి వాళ్ళ దృష్టి పాడైంది. చిట్ట చివరికి 3 ఏళ్ల తర్వాత ఒప్పుకుని వాళ్ళ డబ్బులతోనే వాళ్ళని అటువంటి కళ్ళజోళ్ళు కొనుక్కోమన్నారు. వాళ్ళు సూర్యకాంతిని తట్టుకోవడానికి కళ్ళజోళ్ళు కొనుక్కుని పెట్టుకున్నారు. అప్పటికే వాళ్ళ దృష్టి పాడైపోయింది. ఆయన కారాగారం నుంచి విడుదలైన తర్వాత, ఆయన ఆఫ్రికాకు అధ్యక్షుడైన తర్వాత ఆయన తన మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసినప్పుడు సెకండ్ డిప్యూటీ ప్రెసిడెంట్గా తెల్లజాతీయుడు ఆయన డి క్లార్క్ అనేటటువంటి ఆయన్ని నియామకం చేశారు. అంటే తనని అంత కష్టపెట్టారన్న విషయాన్ని కూడా మనసులో పెట్టుకోకుండా ఆయన మంత్రివర్గాన్ని ఏర్పాటు చెయ్యగానే శ్వేతజాతీయులకు అందులో స్థానం కల్పించారు. అందుకే ఆ మహానుభావుణ్ణి నల్లసూర్యుడు అని గౌరవిస్తారు. అంతటి మహానుభావుడు. అటువంటి వాళ్ళున్నారే, వాళ్ళ జీవిత చరిత్రలు చదివితే మనిషి ఎట్లా బ్రతకాలో అర్థమవుతుంది. అపకారం చేసిన వాడికి కూడా ఉపకారం ఎట్లా చెయ్యాలో అర్థమవుతుంది.